హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 19వ శ్లోకం. ఈ శ్లోకాన్ని మృగశిర నక్షత్రం 3వ పాదం మిథున రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి అన్నింటా విజయం పొందుతారు. మృగశిర 3, 4 పాదాలు మిథున రాశికి చెందుతాయి. మృగశిర నక్షత్ర అధిపతి కుజుడు. గణము దేవగణము. శ్లోకము: మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తి మహాద్యుతిః అనిర్దేశ్య వపు శ్రీమాన్ అమేయాత్మ మహాద్రిదృక్. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ్య వపు శ్రీమాన్ అమేయాత్మ మహాద్రిదృక్. మహాబుద్ధిః మహావీర్యః మహాశక్తిః మహాద్యుతిః అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మ మహాద్రిదృక్. తాత్పర్యం: బుద్ధిమంతులందరిలోకి బుద్ధిమంతుడు, బ్రహ్మాండాలని సృజింపజేసే అవిద్యను తన శక్తిగా కలిగిన మహావీర్యవంతుడు, మహాశక్తి సంపన్నుడు మరియు గొప్ప సామర్థ్యం గలవాడు, గొప్ప జ్యోతి స్వరూపుడు, ఇటువంటి వాడు అని ఒక నిర్దేశ రూపంతో చెప్పడానికి వీలులేని తత్వం గలవాడు, సర్వ ఐశ్వర్య సంపన్నుడు, ఊహకందని స్వరూపం గలవాడు, గొప్ప పర్వతాలను ధరించినవాడు శ్రీమన్నారాయణుడు.